మీ సమస్య ఏంటి? ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు? ఏంది అసలు?
నా పేరు రజిత అండి. నేను కాంట్రాక్ట్ బేసిస్ ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. మేము ఎంహెచ్ఎస్ఆర్బి ఎగ్జామ్ రాసి ఆరు నెలలు దాటిపోయింది సార్. సెప్టెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. నవంబర్ టెన్త్ రోజు ఎగ్జామ్ రాసాము. యాజ్ it is మాకు గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా వాళ్ళు చెప్పిన టైంకి నోటిఫికేషన్ ఇచ్చారు. చెప్పిన టైంకే ఎగ్జామ్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు సార్. అదే టైంకి మాకు రిజల్ట్ కూడా రిలీజ్ చేశారని చెప్పి వెయిట్ చేస్తున్నాము. రిలీజ్ కాలేదు కదా, సిక్స్ మంత్స్ దాటిపోయింది. మేము ఎప్పుడు ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డుకి వెళ్ళినా కూడా వారం రోజులు వారం రోజులు అనుకుంటూ దాటేసుకుంటూ వస్తున్నారు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు మీకు ఎలక్షన్ కోడ్ ఉంది, ట్వంటీ నైన్త్ రోజు ఖచ్చితంగా రిలీజ్ చేస్తామన్నారు. ట్వంటీ నైన్త్ కాదు కదా, మళ్ళీ నెక్స్ట్ డే మేము మేడే ఉందని చెప్పి సెకండ్ రోజు మళ్ళీ ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డుకి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మీ ల్యాబ్ టెక్నీషియన్స్లో ముప్పై మంది టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు రెగ్యులర్ వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకున్నారు, వాళ్ళ వల్ల మీకు జాప్యం జరుగుతుందని చెప్తున్నారు సార్. మేము అట్లా కూడా ఏమన్నామంటే, వాళ్ళు ప్రొవిజనల్ ఫిజికల్ వెరిఫికేషన్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా. ప్రస్తుతానికి మా దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ వంద మంది దాకా రిటైర్మెంట్ ఏజ్కి దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేస్తే మాకు దాంట్లో మేము ఉన్నామా లేదా, మార్క్స్ ఎన్ని వచ్చాయని తెలుసుకుని చూసుకుందాం అనుకున్నా కూడా మాకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. ఓన్లీ కీ మార్క్స్ మాత్రం ఇచ్చారు, ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి. విత్ వితౌట్ వెయిటేజ్ మాకు కీ మార్క్స్ ఎన్ని.